అందరికీ నమస్కారం. మిత్రులారా, మన వంటింట్లో వాడేటువంటి పాత్రల గురించి మనం చాలాసార్లు మాట్లాడుకున్నాం. ఏవి వాడితే బెటర్ ఏంటి అన్నది. ఈరోజు చెప్పబోయేది కాపర్, రాగి. రాగి పాత్రలు వాడటం వల్ల ఎన్నో హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయని మనకు తెలుసు. పాత రోజుల్లో రాగిని చాలా విరివిగా వాడేవాళ్ళు. కాపర్ దీన్ని అంటే కాపర్ గ్లాసులు ఉండేటివి, రాగి బిందెలు ఉండేటివి. అంతెందుకు స్నానం చేయడానికి అప్పట్లో ఈ గీజర్లు ఇటువంటివి ఉండేవి కాదు కదా. రాగి బిందెలు పెద్ద పెద్దవి గంగాళాలు అంటారు. అటువంటి వాటిల్లో కింద పొయ్యి పెట్టేసి దాంట్లో నీళ్లు వేడి చేస్తూ రాగి గంగాళంలో ఎప్పుడు ఉండేటివి నీళ్ళు. ఆ నీళ్లతో స్నానం చేసేది. అంత ఎఫెక్టివ్గా పనిచేసేది. మన దేవుడి దగ్గర ఏదైనా సరే తీర్థం తీసుకునేవి కానీ, ఈ ఉద్ధరణి పాత్రలు కానీ ఇటువంటివన్నీ రాగి ఎక్కువ ప్రిఫర్ చేసేవాళ్ళు అప్పట్లో. అంటే రాగి వల్ల చాలా బెనిఫిట్స్ ఉన్నాయి. ఆ రోజుల్లో ఏదో అది దొరికింది కాబట్టి వాడడం అన్నది కాదు. రాగి అంటే కాపర్ ఛార్జ్డ్ వాటర్, దాంట్లో నీళ్లు ఛార్జ్ అయినటువంటి ఆ వాటర్ని వాడడం వల్ల చాలా అద్భుతమైనటువంటి ప్రయోజనాలు ఉన్నాయి. చాలా రీసెర్చ్ పేపర్లు ఉన్నాయి దాని మీద. బేసికల్గా ఫస్ట్ ఆ కాపర్ ఛార్జ్డ్ వాటర్ తీసుకుంటే, వాటర్ని వాడడం వల్ల అది యాంటీ బ్యాక్టీరియల్, అంటే బ్యాక్టీరియా ఇన్ఫెక్షన్ కాకుండా ఆపుతుంది. అలాగే యాంటీ ఆక్సిడెంట్స్ అంటే మన బాడీలో ఉన్నటువంటి ఫ్రీ రాడికల్స్ మీద అది పనిచేస్తుంది. అందుకని దీన్ని వాడడం వల్ల ఇన్ఫెక్షన్స్ రాకుండా ముందు మనల్ని మనం కాపాడుకోవచ్చు. అంటే రాగి పాత్రలో రాగి ద్వారా ఛార్జ్ అయినటువంటి వాటర్కి యాంటీ బ్యాక్టీరియల్ ప్రాపర్టీస్ ఉంటాయి. అదే టానిక్ లెక్క పనిచేస్తుంది, అంత అద్భుతంగా పనిచేస్తుంది అది. అలాగే ఈ కాపర్ మన బాడీలో కొలెస్ట్రాల్ లెవెల్స్ అలాగే ట్రైగ్లిజరైడ్ లెవెల్స్ పెరగకుండా చూస్తుంది. అంటే ట్రైగ్లిజరైడ్ లెవెల్స్ పెరగకపోతే కొలెస్ట్రాల్ ఈ రెండు తగ్గితే ఆటోమేటిక్గా మనకు బ్లాకేజెస్ క్లియర్ అవుతాయి కదా. బ్లడ్ వెజల్స్లో ఉన్నటువంటి బ్లాకేజెస్, క్లాట్స్ ఇటువంటి తగ్గాలి అంటే రాగి, ఇది కాపర్ ఛార్జ్డ్ వాటర్ తాగాలి. ఇండైరెక్ట్గా ఇది ఇలా తగ్గడం వల్ల మన హార్ట్ ఫంక్షన్కి ఇంప్రూవ్ అవుతుంది కదా. పంపింగ్ రావడంతో హార్ట్ పంపింగ్ బాగుంటుంది, హై బీపీకి బాగా పనిచేస్తుంది. చిన్న పిల్లల్లో ఇదే కాపర్ తక్కువైతే వాళ్ళకి లో బీపీ వస్తుంది, పెద్దవాళ్ళకి తక్కువైతే హై బీపీ వస్తుంది. మెయిన్ ఈ కాపర్కు ఉన్నటువంటి లక్షణాలు ఏంటంటే హార్ట్ అంటే బ్లడ్ వెజల్స్లో ఆ బ్లాకేజ్ పోయి పంపింగ్ పెరగడం ఒకటైతే, రెండోది హార్ట్ ఫంక్షన్లో కూడా ఎటువంటి తేడాలు రాకుండా చూస్తూ ఉంటుంది. ఈ రోజుల్లో ఈ అయోర్టిక్ స్క్లీరోసిస్ అని చెప్పి వస్తుంది, అయోర్టిక్ వాల్వ్ స్క్లీరోసిస్ జరగడం, హార్ట్ మజిల్ అంటే కింద ఉన్నటువంటి ఆ ventricular left ventricle function pumping తక్కువ కావడం, అది దాని ఫోర్స్ తక్కువ ఉండడము, ఇటువంటి కంప్లైంట్స్ చాలామంది కనిపిస్తున్నాయి. అంటే హార్ట్ మజిల్ ఫంక్షన్ని ప్రాపర్గా ఫంక్షన్ అయ్యేటట్టు చూసేటువంటి కెపాసిటీ ఈ కాపర్లో ఉంటుంది, రాగి పాత్రలో ఉన్నటువంటి నీళ్ళలో ఉంటుంది. అలాగే ఇది దీన్ని తీసుకోవడం వల్ల అనీమియా రాదు. అనీమియా అంటే రక్తహీనత అంటారు చూసారా, అటువంటి ప్రాబ్లం రాకుండా ఉంటుంది. ఎందుకంటే ఈ కాపర్ మనం తీసుకున్నటువంటి ఆహార పదార్థాల్లో ఉన్నటువంటి ఐరన్ని అబ్జర్వ్ చేసి హెమోగ్లోబిన్ తయారు కావడంలో ప్రముఖ పాత్ర పోషిస్తుంది. అందుకే ఆక్సిజన్ క్యారింగ్ కెపాసిటీ బాగా ఉంటుంది కాబట్టి ఈ రక్తహీనత ప్రాబ్లం రాకుండా ఆపేటువంటి కెపాసిటీ దీనికి ఉంటుంది. ఈ కాపర్ వల్ల బెనిఫిట్ ఏంటంటే స్కిన్లో ఉన్నటువంటి మెలనిన్ కాంటెంట్, ఆ మెలనోసిస్ మెలనిన్ కాంటెంట్ తగ్గకుండా చూస్తుంది. ఎవరికైనా సరే ఆ స్కిన్ కలర్ ఎలా ఉండాలి, అలాగే కంటి లోపల ఉండేటువంటి కనుగుడ్డు ఎలా ఉండాలి, ఆ కలర్ డిసైడ్ ఇది కాపర్. కాపర్ ఎంత ఉంది అనే దాన్ని బట్టి డిసైడ్ అవుతుంది. కాబట్టి ఈ మెలనిన్ కాంటెంట్ తగ్గకుండా చూస్తుంది ఒకటి. రెండోది స్కిన్లో ఉన్నటువంటి సెల్స్, స్కిన్ సెల్స్ డ్యామేజ్ కాకుండా చూసేటువంటి కెపాసిటీ. అంటే మనం సన్లైట్లోకి వెళ్ళామనుకోండి, ఆ వచ్చినటువంటి అల్ట్రావైలెట్ రేస్కి అగ్నెస్ట్గా పనిచేసేటువంటి కెపాసిటీ దీనికి ఉంటుంది. అలాగే స్కిన్ సెల్స్ డ్యామేజ్ కాకుండా చూసి కొత్తగా రీజనరేట్ అయ్యే రీజనరేట్ అయ్యేటట్టు చేసేటువంటి కెపాసిటీ దీనికి ఉంటుంది. కాబట్టి ఏజింగ్ సిమ్టమ్స్ కనిపించవు. అంటే అర్లీగా స్కిన్ మీద ముడతలు రావడం కానీ, లేకపోతే ఇలా దవడ లాక్పోయినట్టు ఉండడం కానీ, ఇక్కడ డబుల్ చిన్ రావడం కానీ, ఇటువంటి సిమ్టమ్స్ అస్సలు కనిపించవు. ఏజ్ యాంటీ ఏజింగ్ లాగా ఇది చాలా బాగా పనిచేస్తుంది. అలాగే ఈ కాపర్ తీసుకోవడం వల్ల డైజెషన్ ఇంప్రూవ్ అవుతుంది. ఇది చాలా చాలా ఇంపార్టెంట్. ఇంకోటి చెప్పనా, దీనివల్ల పెరిస్టాల్టిక్ మూమెంట్ అనేది ట్రిగ్గర్ అవుతుంది. పెరిస్టాల్టిక్ మూమెంట్ అంటే మన బవల్ మూమెంట్, దానివల్ల కాన్స్టిపేషన్ ప్రాబ్లం రాదు. మన స్టమక్లో అల్సర్స్, గ్యాస్ట్రిక్ అల్సర్స్ లాంటి ప్రాబ్లం ఉన్నా, అలాగే బ్లీడింగ్ అల్సర్స్ లాంటి ప్రాబ్లం ఉన్నా కానీ ఇది అద్భుతంగా పనిచేస్తుంది. జస్ట్ కాపర్ ఛార్జ్ వాటర్ తాగితే చాలు, ఈ అల్సర్స్ ఇటువంటి ఏమి ఫామ్ కాకుండా ఉంటాయి. గ్యాస్ట్రైటిస్ ప్రాబ్లమ్స్ అసలు రావు. రిఫ్లెక్స్ ఈసోఫాజైటిస్ అంటే చూస్తే పైకి కొడుతూ ఉంటుంది చాలామందికి. అటువంటి వాళ్ళు ఫుడ్ తిన్న తర్వాత కాపర్ ఛార్జ్ వాటర్ తాగితే చాలు, అది రివర్స్ రాకుండా ఆపుతుంది. యాంటీ బ్యాక్టీరియల్ అని చెప్పాం కాబట్టి ఈ కోలి బ్యాక్టీరియా ఇన్ఫెక్షన్ రాకుండా చూస్తుంది, కలరా బ్యాక్టీరియా ఇన్ఫెక్షన్ రాకుండా చూస్తుంది. గ్యాస్ట్రో ఎంట్రైటిస్ ప్రాబ్లం అంటే ఈ డయేరియా అంటే లూజ్ మోషన్స్ కావడము, ఇటువంటి ప్రాబ్లమ్స్ రాకుండా చూడాలంటే కాపర్ ఉండాల్సిందే.
యాంటీ క్యాన్సర్గా పనిచేస్తుంది, అలాగే వెయిట్ రిడక్షన్కి పనిచేస్తుంది, హెయిర్ గ్రోత్కి యూజ్ అవుతుంది, అలాగే లంగ్స్ కెపాసిటీ పనిచేస్తుంది, హార్మోన్ల ఇంబ్యాలెన్స్కి పని. చెప్పుకుంటూ పోతే వీడియో సరిపోదు తెలుసా. కాబట్టి అద్భుతమైనటువంటి మెటల్, ప్రీషియస్ మెటల్. మనం బంగారం మీద ఎంటపడతాం కానీ బంగారం మీద మోజు అంతే, అదేమి హెల్త్ బెనిఫిట్స్ దానికి ఏమి ఉండవు. కానీ దాంతో కంపేర్ చేసుకుంటే రాగిలో ఎన్ని హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయో చూసారా. అందుకే ఈ రోజుల్లో ఈ కాపర్ని తాగేటువంటి నీళ్లు ఛార్జ్ చేయడానికి వాడుతున్నారు. చాలా ఫిల్టర్, చాలా మల్టీ నేషనల్ కంపెనీస్ కూడా కాపర్ని ఇంక్లూడ్ చేసి ఫిల్టర్లు ఇటువంటివన్నీ చేస్తున్నాయి. సో ఇదంతా ఎందుకు చెప్పానంటే, అనౌన్స్మెంట్ ఏంటంటే, మన సంజీవిని ఫిల్టర్ ఉంది కదా, సంజీవిని జీవామృతం ఫిల్టర్, ఆ ఫిల్టర్లో మనం కూడా కాపర్ని ఇంక్లూడ్ చేసాం. దాని మీద అంటే ఎలా పడితే అలా వేయడానికి లేదు, దానికి ఒక ఎంత రేషియోలో వేయాలి, ఎంత రేషియోలో వేస్తే అది బాడీకి వస్తుంది అనే దాన్ని కొంచెం రీసెర్చ్ వర్క్, అంటే మనం వేసేటువంటి మిగతా హెర్బ్స్ డిస్టర్బ్ కాకూడదు, అలాగే దీన్ని తీసుకోవడం వల్ల ఆ హెర్బ్స్ ఫంక్షన్ ఇంకాస్త పెరగాలి, ఇప్పుడు మనం చెప్పినటువంటి ఈ బెనిఫిట్స్ అన్నీ కూడా రావాలి. దానికోసం కొంచెం రీసెర్చ్ చేయడానికి టైం పట్టింది. సో అది పర్ఫెక్ట్ అయింది. ఇప్పుడు పిహెచ్ లెవెల్స్ పర్ఫెక్ట్గా అలాగే మెయింటైన్ అవుతున్నాయి, దాన్ని తీసుకోవచ్చు. ఇప్పుడు మన అంటే మన ఫిల్టర్లో ఇక నుంచి లోపల కాయిల్ ఉంటుంది కదా, ఆ కాయిల్లో మీకు కాపర్ యాడ్ అవుతుంది, ఎక్స్ట్రా ఇది ఉంటుంది, ఉన్నటువంటి హెర్బ్స్ తోటి ఇది ఎక్స్ట్రా. రేట్లు ఏం మారట్లేదండి, ఇది ఎక్స్ట్రా బెనిఫిట్స్. అదే రేట్లు అలాగే ఉంటాయి, ఫిల్టర్ కాయిల్స్ కానీ ఫిల్టర్ కాస్ట్ కానీ అంతే ఉంటుంది. దాంట్లో ఎక్స్ట్రా కాపర్ ఛార్జ్డ్ పార్టికల్స్ మనం యాడ్ చేస్తున్నాం. దీనివల్ల ఇంకాస్త హెల్త్ బెనిఫిట్ అవుతుంది. ఉన్నదానికి హెల్త్ బెనిఫిట్ అయితే చాలు కదా, ఆ ప్రతి దానికి మనం లెక్కలేసి దానికి ఇంత అవుతుంది అంత అవుతుందని లెక్కలేయాల్సిన అవసరం లేదు, హెల్త్ బాగుంటే చాలు. ఓకేనా? అందుకే రేట్లు ఏం భయపడొద్దు, రేట్లు ఏం పెరగట్లేదు, అంతే ఉంటుంది, సేమ్ కాస్ట్లో ఉంటుంది. కాపర్ ఎక్స్ట్రా తీసుకోండి, సరేనా? సంజీవిని జీవామృతం ఫిల్టర్లో ఇప్పుడు కాపర్ యాడ్ అవుతుంది. ఈ బెనిఫిట్స్ అన్నీ మీకు వస్తాయి, సరేనా మిత్రులారా? మీకు దీని గురించి కావాల్సినటువంటి డౌట్లు, ఇంకా దీని గురించి వివరాలు కావాలంటే స్క్రోల్ అవుతున్న నెంబర్కి మీరు కానీ ఫోన్ చేస్తే దాని డీటెయిల్స్ మీకు చెప్తారు. మీకు తెలిసిందే, కొంచెం వెయిటింగ్ ఉంటుంది, మనది ఎలాగో తొందరగా రావు కదా, డిమాండ్ ఎక్కువ ఉంటుంది, తక్కువ ఎక్కువ ఉంటుంది, కొంచెం ఓపికగా తీసుకోవచ్చు. ఆల్రెడీ వాడుతున్న వాళ్ళు చాలామంది వాడుతున్నారు, కొన్ని వేల మంది వాడుతున్నారు. వాళ్ళు ఇప్పుడు కావాల్సినటువంటి ఆ రీఛార్జ్ కాయిల్ ఇప్పుడు ఉన్నది వాడుకోండి, హడావిడి దాన్ని తీసేయద్దు. కొత్తది కావాలి అన్నప్పుడు కాపర్ ఛార్జర్ కావాలి మాకు అని అడగండి. నార్మల్ ఉంటుంది, కాపర్ ఛార్జర్ ఉంటుంది, కాపర్ ఛార్జర్ వాడుకోండి, సరిపోతుంది. సరేనా? మరోసారి మరి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. నమస్తే.